ఒక అబ్బాయి ఒక యాంటిక్ షాపులో ఉన్న పాత గ్లాసును చూసి అది మామూలుది కాదని, ఒక రేర్ నేషనల్ ట్రెజర్ అని కనిపెడతాడు. షాపు ఓనర్ కూడా బిల్డప్ ఇస్తూ, ఇది సుమారు క్రీస్తు పూర్వం నాలుగు వందల డెబ్బై ఐదు నుండి క్రీస్తు పూర్వం రెండు వందల ఇరవై ఒకటి నాటి అరుదైన క్రిస్టల్ గ్లాస్ అని చెప్తాడు. ఆ అబ్బాయి ఏమాత్రం తగ్గకుండా చాలా తెలివిగా బేరమాడి, మూడు వందలు యువాన్లు ఇస్తాను, ఇష్టమైతే ఇవ్వు, లేదంటే నేను వెళ్ళిపోతా అని డీల్ మాట్లాడి ఆ క్రిస్టల్ గ్లాస్ని దక్కించుకుంటాడు. అప్పుడే ఒక అమ్మాయి అటువైపు నుండి వెళుతూ ఉంటుంది. అదే టైంలో ఆ అబ్బాయి చేతిలో ఉన్న ఒక పురాతన వస్తువు, ఆ అమ్మాయి పెట్టుకున్న ఇయర్ రింగ్స్ ఒక్కసారిగా మెరుస్తాయి. ఆ ఇయర్ రింగ్స్ వెనుక ఏదో పెద్ద సీక్రెట్ ఉందని గెస్ చేసిన ఆ అబ్బాయి ఆ అమ్మాయిని ఫాలో అవుతాడు. ఆ అమ్మాయి ఒక విరిగిపోయిన పాతకాలపు జేడ్ పీస్ని బాగు చేయించడానికి ఒక షాపుకి వెళ్తుంది. కానీ అక్కడి ఓనర్, ఈ విరిగిపోయిన జేడ్ స్టోన్ని అతికించడం చాలా కష్టం, నా వల్ల కాదు అని చెప్తాడు. అప్పుడు మన హీరో ఎంట్రీ ఇచ్చి, నేను దీన్ని ఎలాంటి సమస్య లేకుండా రిపేర్ చేస్తాను, కానీ నాకు ఆ ఇయర్ రింగ్స్ గిఫ్ట్గా ఇవ్వాలి అని కండిషన్ పెడతాడు. నిజానికి ఆ అబ్బాయికి ఒక సీక్రెట్ పవర్ ఉంటుంది. ఒక యాక్సిడెంట్లో అతని రక్తం ఒక పురాతన వస్తువుపై పడటంతో అతనికి వస్తువులను మళ్లీ కొత్తవాటిలా మార్చే పవర్ వస్తుంది. అతను చెప్పినట్టే ఆ జేడ్ పీస్ని అద్భుతంగా ఫిక్స్ చేస్తాడు. ఇక చేసేదేం లేక ఆ అమ్మాయి తన ఇయర్ రింగ్స్ అతనికి ఇవ్వగానే ఆ అబ్బాయికి విపరీతమైన తలనొప్పి వస్తుంది. మరుక్షణమే అతనికి ఏ వస్తువు ఒరిజినల్, ఏది ఫేక్ అని గుర్తుపట్టే గోల్డెన్ ఐస్ పవర్ కూడా లభిస్తుంది. తరువాత ఆ అబ్బాయి ఆ క్రిస్టల్ కప్ను తీసుకుని ఒక ఆక్షన్కి వెళ్తాడు. అక్కడ ఒక కోటీశ్వరుడు ఎంట్రీ ఇచ్చి, ఇది ఫేక్, ఒరిజినల్ ఆల్రెడీ మ్యూజియంలో ఉంది అని అందరి ముందు ఆ అబ్బాయిని ఇన్సల్ట్ చేస్తాడు. అప్పుడు ఆ అబ్బాయి చాలా కూల్గా, ఇది సుమారు క్రీస్తు పూర్వం నాలుగు వందల డెబ్బై ఐదు నుండి క్రీస్తు పూర్వం రెండు వందల ఇరవై ఒకటి నాటి అరుదైన క్రిస్టల్ గ్లాస్, ఇవి పేరుగా వచ్చాయి, మ్యూజియంలో ఉన్నది ఒకటే, ఇది రెండోది అని ఆ కోటీశ్వరుడికి చెప్తాడు. అక్కడున్న సెక్యూరిటీ అతన్ని బయటకు నెట్టేయబోతుంటే సడన్గా ఒక పెద్దాయన ఎంట్రీ ఇచ్చి, ఆగండి, ఇతను చెప్పేది నిజం, ఇది ఒరిజినల్ అని అందరికీ షాక్ ఇస్తాడు. ఆ తర్వాత ఏమైందో తెలుసుకోవాలి అంటే పార్ట్ రెండు అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ మరియు ఫాలో చేయండి.